నెల్లూరు జిల్లా రాపూరు మండలంలోని ఎంపీడీఓ కార్యాలయం నందు భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి పాపకల్లు దయాకర్ రెడ్డి మరియు దంతోలు నారాయణ రెడ్డి, ఎంపీడీఓ అప్పాజీ పుష్పాంజలి ఘటించి నివాళులర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ అంబేద్కర్ స్ఫూర్తి భావితరాలకు తెలిసేలా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అంబేద్కర్ విగ్రహాల వద్ద పుష్పాంజలి ఘటించి నివాళులర్పించేలా కార్యక్రమానికి శ్రీకారం చుట్టినట్లు తెలిపారు. అంబేద్కర్ లక్ష్య సాధన దిశగా అడుగులు వేస్తూ ఎస్సీ, ఎస్టీ, బీసీలకు యాభై శాతం పదవులు కేటాయించి వారికి సముచిత గౌరవం కల్పించిన ఘనత రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డికే దక్కుతుందని పాపకల్లు దయాకర్ రెడ్డి తెలిపారు.
ఆరాధన వీటి స్వాతంత్ర్యమును అంతస్తులోను అవకాశములోను సమానత్వమును చేకూర్చుటకు మరియు వారందరిలో వ్యక్తి గౌరవమును, జాతి ఐక్యతను, అఖండతను తప్పక ఓనగూర్చు సౌభ్రాతత్వమును పెంపొందించుటకు సత్యనిష్ట పూర్వకముగా తీర్మానించుకొని ఈ పంతొమ్మిది వందల నలభై తొమ్మిదవ సంవత్సరం నవంబరు ఇరవై ఇరవై ఐదవ దినమున మా సంవిధాన.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం వారు చాలా ప్రతిష్టాత్మకంగా మన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి యొక్క నూట ఇరవై తొమ్మిది సంవత్సరాలు కంప్లీట్ అయిన నూట ఇరవై తొమ్మిది అడుగుల విగ్రహాన్ని అమరావతిలో పంతొమ్మిది తేదీన ప్రారంభించబడుతున్నారు గౌరవ ముఖ్యమంత్రి గారు. దానికి సంబంధించి మనం కొన్ని రెగ్యులేటరీ యాక్టివిటీస్ మనం భాగంగా ఇక్కడ చేసుకుంటున్నాం. ఈ రోజు వచ్చేసి అన్ని కూడా అన్ని ప్రభుత్వ కార్యాలయాల్లో అంబేద్కర్ గార్డెన్ వేయడం, అదేవిధంగా ప్రతిజ్ఞ చేయడం కార్యక్రమం ఉంది. రేపు అందరూ కూడా అందరితో కూడా నాయకులతో కూడా ఒక డిబేట్, రాజ్యాంగాన్ని గురించి కానీ అంబేద్కర్ గారి గురించి కానీ ఒక డిబేట్ ఒకటి ఈ కండక్ట్ చేసిన తర్వాత ఈ సంవిధానం మనం అందరం కూడా ఏం చేశాము, ఈ రోజు మనం ప్రతిజ్ఞ ఓరల్గా చెప్పాము. రేపు సిగ్నేచర్ రూపంలో మన బ్యానర్ తయారు చేస్తాము. సిగ్నేచర్ రూపంలో దాన్ని సైన్ చేసి చేయాల్సి ఉంటుంది. అదేవిధంగా మిగతా అన్ని కూడా కార్యక్రమాలు జిల్లా స్థాయిలో జరిగితే మండల స్థాయిలో జరిగే కార్యక్రమం పన్నెండో తేదీన మానవహారం జరుగుతుంది. ఆ మానవహారానికి అందరూ కూడా పార్టిసిపేట్ చేయాల్సిందిగా నేను అందరూ కూడా అదేవిధంగా మన మండల ప్రతి సచివాలయం నుంచి ఐదు మందిని మనం సెలెక్ట్ చేసి పంపించాల్సి ఉంటుంది. వీళ్ళందరూ కూడా పద్దెనిమిది తేదీ సాయంత్రానికి సచివాలయంలో ఎవరైతే పిలుస్తారో వాళ్ళు ఆ పేరు సచివాలయం ఇస్తే వాళ్ళందరూ కూడా మనం రెండు బస్సులు మనం కేటాయించారు. ఆ రెండు బస్సుల్లో వాళ్ళు పంపించి మనం తీసుకురావాలి. మనకి పద్దెనిమిది సచివాలయాలు ఉంటాయి. తొంభై మంది తొంభై మందికి రెండు బస్సులు ఇచ్చారు మనకి. వాళ్ళందరూ కూడా కేటాయించిన వాళ్ళందరూ కూడా ఎవరైతే రిజిస్టర్ చేసుకుంటారో.